ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను. మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దానిని ఇతరులకు తెలియజేస్తాను. నా ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా మస్కిటో నెట్ వాడతాను. మలేరియా లక్షణాలు కట్టు, నెట్టు కట్టు, దోమ పట్టు, నెట్టు కట్టు, నెట్టు కట్టు, నెట్టు కట్టు, నెట్టు కట్టు, నెట్టు కట్టు. మన మాట పరిశుభ్రత బాట. మన మాట, మన మాట, మన మాట, మన మాట, మన మాట, మన మాట, మన మాట.
మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో మన డిఎంఎన్హెచ్ఓ గారు, medical college faculty members, students, field staff అందరూ కూడా, మలేరియా స్టాఫ్ అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మీకు తెలుసు, ఈ ఏజెన్సీలో మలేరియా జ్వరాలు చాలా ఎక్కువగా ఉంటుంటాయి. మరి అటువంటి జ్వరాలు బారిన పడి దానివల్ల ఒకసారి సెరిబ్రల్ మలేరియా బారిన పడి ప్రాణాలు పోయే కల్పిస్తే పరిస్థితి కూడా చూస్తున్నాం మనం. అందువల్ల ఇటువంటి మలేరియాని ఎలా నివారించాలనే దాని మీద అవగాహన ఈరోజు ర్యాలీ ద్వారా కల్పిస్తున్నాం.
డ్రైనేజీలో స్టాక్ వాటర్ ఉండకుండా, నెక్స్ట్ నిల నీటి నిల్వలు ఉండకుండా ఇంటి దగ్గర కూడా, అలాగే దోమ కుట్టకుండా మస్కిటో నెట్స్ వాటితో లేపనాలు రాయించుకోవడం, అలాగే మలేరియా జ్వరం నిర్ధారణ అయితే వెంటనే హాస్పిటల్కి వచ్చి యాంటీ మలేరియా డ్రగ్స్ వాడి డాక్టర్ల సమక్షంలోనే ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ కూడా ఈ మలేరియా నివారణ కోసం దోమతెరలు సప్లై చేస్తుంది. అలాగే పిచికారీ, దోమల మందు పిచికారీలు కూడా అన్ని విలేజ్ల్లో కూడా కవర్ చేస్తుంది. సో ముఖ్యంగా ప్రజల్లో అవగాహన ఉంటే మనం ఈ మలేరియాని నివారించవచ్చు. అందుకని ఈ ర్యాలీని ఈరోజు చేపట్టామండి. Thank you.
Thank you madam. ఈరోజు మన పాడేరు పట్టణంలో World Malaria Day జరుపుకుంటున్నాము. ఇక్కడ చాలామంది సిబ్బంది, తర్వాత మన ట్రైనింగ్ కాలేజ్ వాళ్ళు అందరూ వచ్చి ప్రజల్లో అవగాహన చేసేదానికోసము ఒక ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పాడేరు పట్టణంలో ఈరోజు సంత జరుగుతుంది. వేరే ప్రదేశాల నుండి, గ్రామాల నుండి చాలామంది వచ్చారు ఇక్కడ. వారిలో అవగాహన కల్పించే దానికోసము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము ఈరోజు. ముఖ్యంగా మన జిల్లా ఏఎస్ఆర్ జిల్లా ఎండమిక్ జిల్లాగా ఉంది ఈ మలేరియా కోసము. అందుకోసము మా సిబ్బంది, తర్వాత మలేరియా సిబ్బంది అందరూ కలిసికట్టుగా వర్క్ చేసి ఈ మలేరియా నిర్మూలనకు కృషి చేస్తామని ఈ మలేరియా దినోత్సవ సందర్భంగా తెలుపుకుంటున్నాము. గతంలో దాదాపు మూడు వేల ఆరు వందల కేసులు నమోదయ్యాయి. అంటే అన్ని కేసులు ఎందుకు వచ్చాయంటే మేము టెస్టింగ్ కెపాసిటీ కూడా పెంచాము. పెంచినందుకు మలేరియా కేసులు గుర్తించాము. అయితే వాటిని వెంటనే గుర్తించి వాటికి అర్లీ డయాగ్నోసిస్ ట్రీట్మెంట్ అనే నినాదంతో వాళ్ళకు ముందుగానే గుర్తించి తర్వాత ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. అందుకే మరణాలు సంభవించలేదు. ఈసారి కూడా అదే ప్రణాళికలు తయారు చేశాము. అంటే prevention is better than cure మాదిరిగా ముందు జాగ్రత్తతో ఈ మలేరియా నిర్మూలన కోసము, అంటే దోమలు పుట్టకుండా కుట్టకుండా ఉండే దానికోసము, పుట్టకుండా అంటే లార్వా దశలోనే దాన్ని నశించే దానికోసము చుట్టుపక్కల పరిసరాల పరిశుభ్రతను దాని గురించి, తర్వాత ఈ మలేరియా రా లార్వా నిల్వ ఉండే నీటిలో ఉంటుంది కా నిల్వ ఉంటుంది కాబట్టి వాటిలో అవగాహన పెంచేదానికోసము ప్రజల్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఇక్కడ మన పాడేరు డివిజనే కాక రంపచోడవరము, చింతూరు, అన్ని అన్ని పిఎస్సిల్లో, అన్ని హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో మా సిబ్బంది చురుగ్గా పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. అలాగే దోమలు పుట్టకుండా ఉండాలంటే దోమతెరలు వాడాలా, అలాగే వాటిని దగ్గరికి రానికుండా మనము ఆల్రెడీ దాదాపు రెండు లక్షల అరవై ఐదు వేల దోమతెరలు కూడా మనము ఇవ్వమని ఇవ్వండి అని చెప్పి మేము ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపించాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.